అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత ముప్పై ఒకటో భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. నేను మిమ్మల్ని ఎప్పుడు నా భర్తగా స్వీకరించేశాను. మీరు కూడా ఓకే అంటే మిమ్మల్ని కవ్వించే మోహిని అవుతా, నో అంటే పీకు తినే రాక్షసమాతనవుతా. ఎలా అయినా ఈ రాక్షసిని భరించాల్సిందే మీరే అని నవ్వుకుంటూ బయటకు వెళ్ళిపోతుంది. రోహిత్ పక్కనే టేబుల్ మీద ఉన్న వాటర్ జగ్ తీసుకొని తన తల మీద పోసుకుంటాడు రోహిత్. తన మనసులో, ఏమయ్యా బ్రహ్మయ్యా, ఏం మంత్రం పెట్టి పుట్టించావయ్యా ఈ లేడీస్ని, తాడి చెట్టు లాంటి మగాడిని కూడా మాటలు లేకుండా చేసేస్తారు వీళ్ళు అని అనుకుంటాడు. రావణ్, వైషు, రోహిత్, మల్లిక, రామ్ మరియు మహదేవన్ ఐదుగురు కలిసి ప్రయాణానికి సిద్ధమవుతారు. మహదేవన్ గారు తన బ్యాగ్ నుంచి మ్యాప్ బయటకు తీసి టేబుల్ మీద పెడుతుంటే అందరూ కూడా ఈయనకు ఈ మ్యాప్ ఎలా వచ్చింది అని అనుకుంటూ ఆశ్చర్యపోతున్నారు. ఆయన ఆ మ్యాప్ని తీసి, మనం ఇక్కడ శ్రీలంకలో ఉన్నాం, మనం వెళ్ళాల్సిన ప్లేస్ పసిఫిక్ ఓషియన్ మధ్య భాగం, మనం అక్కడికి డైరెక్ట్గా వెళ్ళలేం. సో మనం ఇక్కడ కొలంబో నుంచి బ్యాంకాక్కి ఫ్లైట్ ద్వారా వెళ్ళాలి. అక్కడి నుంచి కంబోడియాకు చేరుకోవాలి. కంబోడియా రీచ్ అయ్యాక ట్రైన్లో వియత్నాం లావోస్ బార్డర్కి చేరుకున్నాక అప్పుడు మన ప్రయాణం మొదలవుతుంది. లావోస్ బోర్డర్ తర్వాత మనం ఓషియన్ దగ్గరకు వెళ్ళాలి అంటే ప్రమాదకరమైన అడవుల్ని దాటి సముద్ర తీరం దగ్గరికి చేరుకోవాలి. కానీ ఇక్కడ విషయం ఏమిటంటే ఈ అడవిని దాటడం ఆషామాషీ విషయం కాదు. నలుగురు కోయగాళ్ళని తోడు తీసుకెళ్ళినా కూడా ఆ అడవిని దాటడానికి మూడు నెలలు టైం పట్టింది అంటేనే ఆ అడవి ఎంత గందరగోళంగా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. బ్రతికుండగానే మనుషుల్ని పీక్కు తినే అనేక తెగలు ఇంకా అక్కడ ఉన్నాయి. అడుగడుగునా ప్రమాదమే కనబడుతోంది తప్ప దారి కనపడదు. మహదేవన్ గారు అలా చెప్తూ ఉంటే వైషు భయంతో రావణ్ భుజాన్ని పట్టుకుంటుంది. రావణ్ తనని అర్థం చేసుకొని తన చేతిని గట్టిగా పట్టుకుంటాడు. మహదేవన్ గారు అలా చెప్తూ ఉంటే రామ్, ఇవన్నీ మీకు ఎలా తెలుసండి? అచ్చం చూసొచ్చినట్టుగానే చెప్తున్నారు అని అడుగుతాడు. మహదేవన్ గారు చిన్నగా నవ్వి, చూశాను కాబట్టి చెప్తున్నాను. ఐదుగురు కూడా షాక్ అయి మహదేవన్ గారిని చూస్తూ, చూసి వచ్చారా అని అడుగుతారు. అవును, ఈ విషయం మీదే పది సంవత్సరాలు పరిశోధన చేసి అలాంటి రాక్షసుడు ఒకడు నిజంగానే ఉన్నాడు అని తెలుసుకున్న రాక్షసుడు ఉన్నది నిజమే అయితే వాడి దగ్గర లెక్కలేనంత బంగారం ఉంది అనడం కూడా నిజమే అవుతుంది కదా అని అన్నాడు మహదేవన్. రాక్షసుడి దగ్గర ఎందుకంత బంగారం ఉంది అని అడుగుతాడు రామ్. మహదేవన్, చెప్పాను కదా స్వయాన లక్ష్మీదేవి అతని నివాసం కోసం ఒక గ్రామాన్ని నిర్మించిందని. అవును, కానీ ఒక ఊరు మొత్తం కలిపినంత బంగారం ఉంటుందా? మహా అయితే పద్మనాభస్వామి గుడిలో దొరికిన బంగారం ఉంటుందేమో అని అంటాడు. ఆ రాక్షసుడి దగ్గర ఉన్న బంగారంతో మనం ఉంటున్న ఈ భూమి మొత్తాన్ని చుట్టేయొచ్చు అని అంటాడు మహదేవన్. ఐదుగురు కూడా షాక్ అయి అంత బంగారం ఉంటుందా సముద్రంలో అని ఆశ్చర్యపోతున్నారు. మహదేవన్, పద్మనాభస్వామి గుడిలో ఉన్న బంగారం లక్ష్మీదేవి ఇచ్చిన చిన్న బహుమానం లాంటిది. కానీ ఇక్కడ ఒక ఊరినే ఆ రాక్షసుడికి ఇచ్చింది. మీ ఊహలకు కూడా అందదు సముద్రంలో ఎంత బంగారం ఉంది అనేది. రోహిత్ అంటే మీరు ఆ రాక్షసుడిని చూసారా అని అడుగుతాడు మహదేవన్. నిట్టూర్పు విడిచి "ఉమ్" అని అంటాడు. ఐదుగురు కూడా ఒకేసారి చూసారా అని అరిచినట్టుగానే అంటారు. మహదేవన్ అవును, నా జీవితంలో నేను చూసిన అత్యంత భయంకరమైన రూపం ఆ రాక్షసుడిదే అని అంటాడు. అసలు నీటి అడుగు వరకు ఎలా వెళ్ళగలిగారు అడుగుతాడు రోహిత్. నాతో పాటు తీసుకెళ్లిన నాగజాతీయుడు రంగన్న నాకొక పసరు మందు ఇచ్చాడు. సముద్రపు నీరు నోటిలోకి వెళ్లకుండా ఈదాలని. దానివల్లనే కొంత సమయం వరకు ఈదగలిగాను. అలాగే రాక్షసుని బలిష్టమైన ఆకారం సముద్రంలో కొంత దూరం కిందకి వెళ్ళగానే కనబడుతుంది. కానీ రాక్షసమాత మాత్రం సముద్రం అడుగులోనే ఉంది అంటాడు మహదేవన్. మీకు ఇవన్నీ తెలిసినప్పుడు ఎందుకు గవర్నమెంట్కి చెప్పలేదు అంటాడు రోహిత్. ఈ విషయం చెప్తే సైంటిస్ట్ అని గుర్తించిన ప్రభుత్వమే నన్ను పిచ్చోని చేస్తుంది. అందుకే ఈ విషయం గురించి ప్రస్తావించలేదు. మనం ఇప్పుడు మాట్లాడాల్సిన ముఖ్యమైన విషయం ఒకటి ఉంది అంటాడు రావణ్. ఏంటది అడుగుతాడు మహదేవన్. మా గురించి మీకు ఎలా తెలుసు? కరెక్ట్గా వచ్చి మా కార్ కిందే ఎందుకు పడ్డారు అని అడుగుతాడు. మహదేవన్ చిన్నగా నవ్వి ఆ విషయం చెప్తే నమ్మేది కాదు. అంతా శివేచ్ఛ. సమయం వచ్చినప్పుడు మీకే అర్థమవుతుంది అని అంటాడు. ఒకవేళ మనం వెళ్ళే దారిలో ఎవరైనా డివైడ్ అయిపోతే అని అడుగుతాడు రోహిత్. ఆ అడవి దారిలో తప్పిపోవడానికి ఎక్కువ అవకాశాలున్నాయి. ఒకవేళ దారి తప్పిపోతే మాత్రం మళ్ళీ కలవడం అంటూ జరిగితే సముద్రం ఒడ్డున మాత్రమే కలవాలి తప్ప అడవిలో మరలా కలవడం కనపడడం అసాధ్యం. మన కంటి చూపు మేర అంతా కూడా పెద్ద పెద్ద చెట్లతో నిండిపోయి ఉంటుంది. ముందు ఏముందనేది కంటికి కనపడే అవకాశమే లేదు అంటాడు మహదేవన్. అలా అయితే అందరం కలిసి ఒకరి చేతులు ఒకరు పట్టుకుని వెళ్ళాలి అంటాడు రోహిత్. మహదేవన్ తన మనసులో ఎలా వెళ్ళినా కూడా ఇద్దరి దారులు వేరు అవ్వడమే విధి అని అనుకుంటాడు. అందరికీ ఒక చిన్న మాట, ఎవరైనా దారి తప్పిపోయినా లేదా రాత్రిపూట జంతువుల రక్షణ కోసమైనా ఎవరు కూడా అడవిలో నిప్పు వెలిగించకూడదు. రామ్ what fire లేకుండా అడవిలో ఎలా సర్వైవ్ అవుతాం అని అడుగుతాడు. ఆ అడవిలో కొన్ని ప్రమాదకరమైన విషమృగాలున్నాయి. నిప్పు కనపడిన వెంటనే గుంపుగా వచ్చి పీకు తినేస్తాయి. డ్రాగన్స్ నుంచి వచ్చాయని నమ్ముతారంతా. అత్యంత ప్రమాదకరమైన అరుదైన జాతి నెరాన్స్. రెండో విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరూ కూడా రేడియేషన్ తెచ్చే ఫోన్ కానీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ ఏదీ కూడా ఆ అడవిలో కనపడకూడదు. రామ్ ఎందుకు అని అడుగుతాడు. ఆ అడవిని నిరంతరం కాపాడడానికి వానర దేవత ఆ అడవి చుట్టూ తిరుగుతుంది అని అక్కడ నమ్మకం. ఒకవేళ ఎవరైనా చెట్లు నరకడం కోసం వచ్చినా లేదా ఫోన్ సిగ్నల్స్ కోసం టవర్ పెట్టడం కోసం వచ్చినా కూడా ఆ దేవతే వాళ్ళందరినీ చంపి నదిలో పడేస్తుందని అక్కడ ప్రచారం. మన దగ్గర నుంచి ఏ చిన్న రేడియేషన్ సిగ్నల్ బయటకు వెళ్ళినా ఆ దేవత చేతుల్లోనే మన ప్రాణాలు పోతాయి. ఇంకా అక్కడ జాగ్రత్తగా నడుచుకోవాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. వెళ్ళే కొద్దీ సమయస్ఫూర్తితో ముందడుగు వెయ్యాలి అంటాడు మహదేవన్. గురువుగారు, నాకో డౌట్, అడిగితే తప్పుగా అనుకోరు కదా అని అంటాడు రామ్. అడుగు, పర్లేదు అంటాడు మహదేవన్. ఇవన్నీ మీరు దాటుకుని ఆ సముద్రం వరకు వెళ్ళారా అని అడుగుతాడు. వెళ్ళాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. అయినా నేను చెప్పినవి కేవలం రెండు విషయాలు మాత్రమే. అక్కడ అడవిలోకి ఒకసారి మనం అడుగు పెట్టాక ప్రతి నిమిషం కూడా ప్రమాదంతో పోరాడాలి. చావు మీద యుద్ధం చేసి గెలవాలి అని అంటాడు మహదేవన్. మీరు చెప్తున్నట్టు లేదు, భయపెడుతున్నట్టుంది అని అంటాడు రామ్. గాయస్, ఇంత రిస్క్ అవసరమా మనకు అని అడుగుతాడు రామ్. మహదేవన్ మాట్లాడబోతుంటే రోహిత్ కొంచెం గట్టిగా, ఏష ధర్మో న శోచ్యః యుద్ధాయ కృత నిశ్చయః. ఇది ధర్మం. ఇది ప్రారంభమైతే వెనక్కు తిరగకూడదు. శోకించాల్సిన పని కాదు. ధర్మాన్ని నిలబెట్టేందుకు ఎలాంటి విఘ్నాలనైనా ఎదుర్కోవాలి. యుద్ధం చేయాలి పూనుకున్నాం. న్యాయం కోసం పోరాడమే ధర్మం అని రామాయణంలో రాముడు చెప్పిన మాటలు చెప్తుంటే మహదేవన్ కళ్ళకి రోహిత్ నిజంగా రాముడు మళ్ళీ వచ్చాడనేలా కనిపిస్తున్నాడు. మనం చేయాలి అనుకున్న పని ధర్మకార్యమైతే ఏ శక్తి మనల్ని అడ్డుకోగలదు? ప్రమాదాలు వచ్చినా, ప్రపంచం ఎదురు తిరిగినా, అష్ట కష్టాలు మీదకి వచ్చినా, అవరోధాలు ఎదురొచ్చి ఎగతాళి చేసినా, విఫలమే స్నేహమైనా, విశ్వమే వెక్కిరించినా, ధర్మం నీ వెంట ఉంటే, నీ పనిలో నిజాయితీ ఉంటే విజయమే నీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఎదురుగా ప్రమాదం ఉన్నా కాలు బెనకకూడదు, ఒళ్ళు వనకకూడదు. మనం ఇది చేయాల్సింది కేవలం వైషు మల్లికల కోసం మాత్రమే కాదు, భూమి మీద బ్రతుకుతున్న ప్రతి జీవరాశి కోసం ఈ పని చెయ్యాలి. ఈ లోకాన్ని అంతం చేయాలనే రాక్షసుడి కోరికను, ఆ రాక్షసుడిని అంతం చేయాలి. లోక వినాశనాన్ని కోరుకుంటున్న ఆ రాక్షసుడిని అంతం చేసి లోక కళ్యాణం జరిపించాలి. మిగిలిన వాళ్ళు అప్పటిదాకా మహదేవన్ చెప్పిన విని భయపడ్డారు. కానీ రోహిత్ మాటలు వింటుంటే కొండంత ధైర్యం వస్తోంది. రోహిత్ భయపడుతూ కూర్చుంటే పనులు అవవు. ఎదిరించి పోరాడమే మనకు ఉన్న అవకాశం. కలిసి ఎదిరిద్దాం, కలిసి పోరాడుదాం. రావణ్ హా కలిసి పోరాడుదాం. రామ్ కలిసి పోరాడుదాం. వైషు కలిసి పోరాడుదాం. మల్లిక కలిసి పోరాడుదాం. మహదేవన్ కలిసి పోరాడుదాం. అందరూ ఒకటే మాట మీద ఉంటారు. ఐదుగురు కలిసి శ్రీలంకలోని కొలంబో ఎయిర్పోర్ట్కి వెళ్తారు. రావణ్ రావడంతో వాళ్ళ ఆరుగురికి కలిపి సపరేట్గా ఒక ఫ్లైట్ని రెడీ చేసి పెడతారు. రావణ్, రోహిత్ ముందు వెళ్ళిపోగా మిగిలిన నలుగురు ఫుడ్ ప్యాక్ చేసుకొని మెల్లగా వస్తూ ఉంటారు. రామ్ ఫుడ్ పార్సిల్ పట్టుకుని బ్యాగ్లో సర్దుకొని రావణ్ పక్కన కూర్చోగానే రావణ్ పైనుంచి కింద వరకు చూసి నువ్వేంట్రా ఇక్కడ అని అడుగుతాడు. రామ్ అమాయకంగా ఫేస్ పెట్టి సీట్ ఖాళీగా ఉందని కూర్చున్నా అని అంటాడు. లే ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి అని అంటాడు రావణ్. నేను పక్కన కూర్చోకూడదా అని అడుగుతాడు రామ్. అసలు కూర్చోకూడదు, వెనక్కి పో అంటాడు రావణ్. అంతలోనే వైషు లోపలికి రాగానే రావణ్ వైషుని పిలిచి ఏ వైషు ఇక్కడికంటరా, మీ అన్నయ్య వెనక్కి కూర్చుంటాడంట అని అంటాడు. ఇందుకా నన్ను వెనక్కి పొమ్మంది అంటాడు రామ్. మొగుడు పెళ్ళాలకు ప్రైవసీ ఇవ్వాలని కూడా తెలీదారా నీకు, ఈడియట్, వెనక్కి పోయి కూర్చోపో అని అంటాడు రావణ్. రామ్ లేచి రోహన్ పక్కన కూర్చోగానే వైషు వెళ్ళి రావణ్ పక్కన కూర్చుంటుంది. ఏంటి వెనక్కి వచ్చావు, పొమ్మన్నాడా అని అడుగుతాడు రోహిత్. ఇలాంటివి బాగా కనిపెడతావు కదా నువ్వు అని అంటాడు రామ్. ఏదోలే ఎటూ కదలకుండా ఇక్కడే కూర్చో, కొంచెం హెడ్డేక్గా ఉంది, కాసేపు పడుకుంటా అని చెప్పి తడిగుడ్డ ముఖాన వేసుకుని వెనక్కి ఆనుకుని పడుకుంటాడు రోహిత్. మల్లిక లోపలికొచ్చి రోహిత్ కోసం చూడగానే తడిగుడ్డ వేసుకుని మరీ పడుకుని ఉన్నాడు పక్కనే. మల్లిక నవ్వుకొని రామ్ ఎదురుగా వచ్చి నిలబడుతుంది. రామ్ మల్లికను చూసి ఏంటి అన్నట్టుగా సైగ చేస్తాడు. మల్లిక రోహిత్ని చూపిస్తూ ఆయన పక్కన కూర్చోవాలరా, కొంచెం వెనక్కి వెళ్ళి కూర్చోవా అని అడుగుతుంది. ఎంతమంది లేపుతారే నన్ను. మల్లిక రామ్ని పట్టుకొని లేపి చెల్లి వాళ్ళ హస్బెండ్తో కలిసి కూర్చుంటుంది అని లేకుండా కూడా ముందే వచ్చి కూర్చున్నావు, వెళ్ళు వెనక్కి అని అంటుంది మల్లిక. ఏయ్ నేను నీ అన్నయ్యని అని అంటాడు రామ్. పోరా నువ్వు సింగిల్ గాడివి, ఇప్పుడు పోయి ఒక మూల కూర్చోపో అని అంటుంది మల్లిక. భర్తలు వచ్చాక అన్నయ్యలు ఆటలో అరటిపండ్లు కనపడతారని మీకు అని అంటాడు రామ్. ఏడ్సావులే గాని పోయి వెనక్కి కూర్చోపో అని అంటుంది మల్లిక. ఇంకా వెళ్ళకపోతే కొట్టి తరిమేస్తుంది అని సైలెంట్గా వెనక్కి వెళ్ళి మహదేవన్ గారి పక్కన కూర్చుంటాడు. మల్లిక రోహిత్ పక్కన కూర్చొని తననే చూస్తూ ఉండిపోతుంది. ముందు రావణ్ వైషుని చూస్తూనే ఏమీ తెలియనట్టుగా అటు ఇటు చూస్తూ ఉంటాడు. వైషు అది గమనించి ఏంటి రావణ్ గారు సైట్ కొడుతున్నారా అని అడుగుతుంది. పెళ్ళానికి సైట్ కొడితే అది ఒక ఫీలింగ్లే, అసలే గ్యాప్ రాబోతుంది కదా అని అంటాడు రావణ్. అచ్చా రావణ్ గారు మరీ రొమాంటిక్ అయిపోతున్నారు అని అంటుంది వైషు. మొగుడు ఎంత రొమాంటిక్ అయినా పెళ్ళానికి అసలు కొంచెం కూడా రొమాంటిక్ సెన్స్ లేదు కదా అని అంటాడు రావణ్. సైకోయిజం చూపించే మొగుడు రొమాంటిక్ యాంగిల్ చూపిస్తూ ఉంటే దాన్ని తట్టుకోవడమే చాలా కష్టంగా ఉంది. అయినా నాకు సెన్స్ లేకపోయినా మీరు వదలట్లేదుగా అని అంది వైష్ణవి. రావణ్ ఆమెని కొంటెగా చూస్తూ చెవి దగ్గరకు వచ్చి ఒక్కసారి అని అడుగుతాడు. వైషు షాక్ అయ్యి నో వే, ఇక్కడ అందరూ ఉన్నారు, నా వల్ల కాదు అని అంటుంది. రావణ్ ఒక కన్ను పైకెత్తి కుదరదా అని అంటాడు. నో అని అంటుంది వైషు. రావణ్ తన దగ్గర ఉన్న వాకీటాకీ తీసుకుని పైలట్తో లైట్స్ ఆఫ్ అని అంటాడు. పైలట్ లైట్స్ మొత్తం ఆఫ్ చేయగానే లోపల అంతా కూడా చీకటైపోయింది. రావణ్ వెంటనే ఆమె మెడ పట్టుకొని ఆమె పెదాల్ని బంధిస్తాడు.
వైషు షాక్ అయి రావణ్ని నెట్టాలని చూస్తుంది కానీ రావణ్ అసలు వదలటం లేదు. రామ్ మాత్రం ఫ్లైట్లో కూడా లైట్స్ ఆఫ్ అవుతాయా అని మహదేవన్ గారిని గట్టిగా పట్టుకుని కూర్చుంటాడు. మల్లిక కూడా ఇదే అవకాశం అనుకుని రోహిత్ ఫేస్ మీద ఉన్న క్లాత్ తీసి రోహిత్ బుగ్గ మీద ముద్దు పెట్టేస్తుంది. లైట్స్ ఆన్ అవ్వగానే వైషు మూతి తుడుచుకుంటూ రావణ్ని కోపంగా చూస్తూ ఉంటుంది. రోహిత్ కళ్ళు తెరిచి పక్కకి చూస్తే తన పక్కన మల్లిక కూర్చొనుంది. ఏయ్ నువ్వేంటిక్కడ అని అడుగుతాడు రోహిత్. అంటే మనం కపుల్స్ కదా, మనకు ప్రైవసీ ఉండాలని రామ్ అన్నయ్యని వెనక్కి వెళ్ళిపోయాడు అని అంటుంది మల్లిక. రోహిత్ కోపంగా రామ్ని చూసి, రే నిన్ను ఇక్కడ నుంచి కూర్చోమన్నా కదా, వెనక్కి ఎందుకు వెళ్ళిపోయావు? ఇక్కడికి వచ్చి కూర్చో మర్యాదగా అని అడుగుతాడు రోహిత్. ఒకరేమో వెనక్కి పోమంటారు, నువ్వేమో ముందుకు రమ్మంటావు, ఏంటి బాబు నాకు ఈ గోల అని అడుగుతాడు రామ్. సైలెంట్గా ముందుకురా, లేదంటే అయిపోతావు నువ్వు నా చేతిలో అని అంటాడు రోహిత్. రామ్ లేవబోతూ ఉంటే మల్లిక లేచి రామ్ని సీరియస్గా చూస్తుంది. రామ్ ఏం చేయలేక మళ్ళీ కూర్చుండిపోతాడు. రోహిత్ మల్లికను చూసి, ఏయ్ ఎందుకు వాడిని భయపెడుతున్నావు అని అడుగుతూ ఉంటే లైట్స్ మళ్ళీ ఆఫ్ అవుతాయి. లైట్స్ ఆఫ్ అవ్వగానే రావణ్ వైషుని లాక్కుంటాడు. మల్లిక రోహిత్ కాలర్ పట్టుకొని లాక్కుంటుంది. మళ్ళీ లైట్స్ ఆన్ అవ్వగానే రోహిత్కి అంతా అయోమయంగా ఉంటుంది. మల్లిక సిగ్గుపడుతూ మూతి తుడుచుకుంటూ సీట్లో కూర్చుంటుంది. రోహిత్కి ఏం జరిగిందో ఏమీ అర్థం కాక తను కూడా సైలెంట్గా అలాగే కూర్చొని మల్లిక వైపే చూస్తూ ఉంటాడు. మల్లిక సిగ్గుపడుతూ ఉంటే రోహిత్ చూసి ఇప్పుడు ఏమైనా జరిగిందా అని అడుగుతాడు. మల్లిక ఏమో నాకు సిగ్గు, నేను చెప్పలేను అని అంటుంది. రోహిత్ అయోమయంగా చూస్తూ సిగ్గా ఎందుకు అని అడుగుతాడు. చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టుగా అడుగుతున్నారా అని అంటుంది మల్లిక. రోహిత్ భయంగా ఏం చేశాను నేను అని అంటాడు. రోహిత్ ఎక్స్ప్రెషన్స్ చూసి మల్లిక నవ్వుకొని నేను చెప్పలేనండి అని అంటుంది. ఏయ్ నువ్వే ఏదో చేశావు, ఏం జరిగిందో తెలియట్లేదు అని అంటాడు. నాకేం తెలియదు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు అంటుంది మల్లిక. మరి ఎందుకే సిగ్గుపడుతున్నావు అని అడుగుతాడు రోహిత్. సిగ్గొచ్చింది సిగ్గుపడుతున్నా, మీకేమైనా ప్రాబ్లమా అని అంటుంది మల్లిక. రోహిత్ ఏమీ మాట్లాడలేక క్లాత్ తీసుకుని ఫేస్ మీద కప్పుకుని పడుకుంటాడు. మల్లిక మాత్రం చెంప కింద చెయ్యి పెట్టుకుని రోహిత్ని అలాగే చూస్తూ ఉంటుంది. రావణ్ వైషు ఇద్దరూ కూడా కాసేపటికి నిద్రలోకి జారుకున్నారు. రావణ్ భుజం మీద తల పెట్టుకొని నిద్రపోతుంది వైషు. మహాదేవన్ గారు కూడా నిద్రపోతూ గురక పెడుతూ ఉంటే రామ్కి నిద్ర రాక విండోలో నుంచి ఆకాశాన్నే చూస్తుంటాడు. అంతా చీకటిగా ఉండి కింద మెరుస్తున్న నగరాలను చూసి రామ్ నవ్వుకుంటూ అటువైపుగా చూస్తాడు. సడన్గా గాలిలో ఏదో ఎగురుకుంటూ వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. ఏమైందో అర్థం కాక.
రామ్ మళ్ళీ అటూ ఇటూ చూస్తాడు కిటికీ నుంచి. ఒక్కసారిగా తన విండో దగ్గర అంతా కూడా తెల్ల తెల్లగా మెరుస్తూ ఉన్న చిన్న పిచ్చుకలు ఎగురుతూ వస్తున్నాయి. రామ్ చూస్తుండగానే ఒక భారీ పక్షి రెండు రెక్కల్ని విదిలించుకుంటూ తన వైపే వస్తూ ఉంటుంది. అది ఒక హంస మాదిరిలా ఉండి భారీ ఆకారాన్ని అలాగే భారీ ముక్కు భాగాన్ని కలిగి ఉంది. రామ్ విండోకి ఇటు సైడ్ కూర్చొని చూస్తూ ఉంటే అటు సైడ్ నుంచి ఆ హంస మాదిరిలా ఉన్న భారీ ఆకారం అతన్నే చూస్తుంది. రామ్ తన చేతిని విండో మీద పెట్టగానే ఎగురుకుంటూ వెళ్ళి మాయమైపోతుంది. ఉన్నట్టుండి ఫ్లైట్ లోపల అంత ఎమర్జెన్సీ అలారం మోగడం స్టార్ట్ అయింది. ఫ్లైట్ అటు ఇటు షేక్ అవ్వడం మొదలుపెట్టింది. పైలట్స్ ఇద్దరూ కూడా ఏమైందో అని చూస్తే వందలాది పక్షులు ఆ ఫ్లైట్ మీద దాడి చేస్తూ ఉన్నాయి. వాళ్ళు చూస్తూ ఉండగానే ఒక గద్ద ఎగురుకుంటూ వచ్చి ఇంజన్ రెక్కలో పడుతుంది. ఒక్కసారిగా మంటలు అంటుకోవడం మొదలు అవుతాయి. లోపల అంతా కూడా అలారం మోగుతూ ఉంటే అందరూ లేచి ఏం జరిగిందో అని చూస్తే ఇంజన్ దగ్గర మంటలు చెలరేగుతూ ఉంటాయి. వైషు కంగారు పడిపోతూ ఉంటే రావణ్ తనని గట్టిగా పట్టుకొని చుట్టూ చూస్తుంటాడు. మల్లికకు భయం వేసి రోహిత్ని గట్టిగా పట్టుకొని కూర్చుంటుంది. మహాదేవన్ మాత్రం తన మనసులో ప్రకృతి తన పని తను చేయడం మొదలుపెట్టింది. శివయ్య తొలి అడుగులోనే అడ్డుకుంటోంది. ఇప్పుడు మమ్మల్ని ఎవరు కాపాడతారు అని అనుకుంటాడు. కథ ఇంకా ఉంది. మరి రావణ్ రోహిత్లు కలిసి వైషు మల్లికలను కాపాడతారా? ఈ రాక్షసుడిని అంతం అందిస్తారా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.